ప్రదీప్, ఆ, నేను బీటెక్ ఎన్ఐటి కురుక్షేత్రలో ఈసీఈ చేసి ఎల్ఎన్టీ కామా ఇంటెల్లో ఆరు సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత కరోనా తర్వాత ఆ, మనుషులకు హనీ యొక్క ఇంపార్టెన్స్ పెరిగిందండి. మనకి బయట దొరికే హనీ అంతా అడల్టరేటెడ్ హనీ. సో అవి కాకుండా మనం సొంతంగా బాక్సెస్ ఇలాగా టు- ఆ, పెట్టానండి. ఒక వంద బాక్సుల దాకా ఉన్నాయి. నేను ప్రొడక్ట్స్ ఏంటంటే హనీ, బీ పోలెన్, ఇంకా ఇది కూంబ్ హనీ అంటారు. ఆ, ఈగ పెట్టి ఆ, నెల అవుతుంది. ఇది వర్జిన్ వ్యాక్స్ అంటారండి. ఈ వర్జిన్ వ్యాక్స్లో ఈ హనీ పెట్టి సీల్ చేసి ఆ, ఉంటుందండి. దీన్ని హండ్రెడ్ గ్రామ్స్ లెక్కన ప్యాకింగ్ చేసి మనం సెల్ చేస్తామండి. ఆ మార్కెట్ రేటు కేజీ రెండు వేల రెండు వందల నుంచి మూడు వేలు ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేది బీ పోలన్ అంటారు, ప్రోటీన్ ఫుడ్ ఇది. ఆ, ఇది ఒక స్పూన్ తింటే ఈక్వివాలెంట్ ఒక మీల్ అండి. మనం ఆ ఆహారం ఒక మీల్ ఎంత తీసుకుంటాం, ఒక చిన్న స్పూన్ సరిపోతుంది. ఇది ఆ, పు- పుప్పొడి అన్ని ఇది వచ్చేది ఆ, తేనెటీగల ఒక ఆహారం ఇది. మనకి తేనెటీగల వల్ల ఆ, కొబ్బరి ఆదాయం కూడా పెరుగుతుందండి. ఎకరం అంత ముందర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కాయలు పడే ఆ, ఉన్నప్పుడు ఇప్పుడు రెండు వేల రెండు వందల దాకా ఆ, కొబ్బరికాయలు ఆ, దిగుబడి పెరిగిందండి. చుట్టుప్రక్కల ప్రాంతాలు కూడా దిగుబడి పెరిగింది. ఆ, నేను కేజీ ఆరు వందలు చొప్పున ఆ, అమ్ముతున్నాను. మనకి ఆ, ప్యాకింగ్ వచ్చి ఆ, గాజు కమా ప్లాస్టిక్ రెండు విధాలుగా ఉన్నాయి. లొకేషన్ వచ్చి జగన్నాథపురం, మార్టేరు పక్కన, పోడూరు మండలం అండి.